హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది మండే రోజు తీసిన వ్లాగ్ అండి. Monday morning to evening routine. Monday రోజు మార్నింగ్ లేవగానే వెజిటేబుల్స్ అన్నింటినీ కూడా సర్దుకుంటున్నాను. సండే ఈవినింగ్ మార్కెట్కి వెళ్ళాం కదండి, అక్కడి నుంచి ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అవన్నీ కూడా తెచ్చుకున్నాం కదా. ఇంకా నైట్ వచ్చేటప్పటికే లేట్ అయిపోయింది కదండి. పిల్లలకి భోజనం పెట్టేసి మేము కూడా భోజనం చేసి పడుకున్నాము. వెజిటేబుల్స్ అన్నీ కూడా అట్లా పక్కనే పెట్టేసి ఉంచాను. ఇంకా మార్నింగ్ లేవగానే వాటన్నింటినీ కూడా వాటి ప్లేస్లో వాటిని సర్దేసుకున్నాను. నేను ఫ్రూట్స్ ఏవి కూడా అస్సలు ఫ్రిడ్జ్లో పెట్టనండి, బయటే ఉంచుతాను. వాటిని ఫ్రిడ్జ్లో పెట్టడం, కూల్గా తినడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. అందులోని ఇంట్లో పిల్లలు ఉన్నారు కదండి, ఈ విధంగా బయటే పెట్టి ఉంచితే వాళ్ళకి కావాలన్నప్పుడు తీసుకుని తింటారు. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే వాళ్ళకి గుర్తుండవు కదండి ఫ్రూట్స్ ఉన్నాయని. ఒక్కొక్కసారి మనకే ఫ్రిడ్జ్లో ఏమున్నాయో గుర్తుండవు. సో అందుకని ఫ్రిడ్జ్లో అయితే అస్సలు పెట్టను. ఇంకా ఈరోజు మార్నింగ్ డీటాక్స్ వాటర్లోకి బీట్రూట్ క్యారెట్ జ్యూస్ చేసుకున్నాను. ఈ జ్యూస్ ప్రిపరేషన్ ఇవన్నీ కూడా మీరు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చూసే ఉంటారు కదండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి సాహితీ సాత్విక్ సేమియా ఉప్మా చేయమన్నారండి. అయితే సేమియాలు కొద్దిగానే ఉన్నాయి. నేను రవ్వ ఉప్మా ప్రిపేర్ చేశాను. అందులోనే కొంచెం సేమియా కూడా ఫ్రై చేసి యాడ్ చేశానండి. ఇష్టంగా తింటారేమో అని అనుకున్నాను, కానీ సాహితీ సాత్విక్ అయితే ఎందుకో నచ్చలేదు. సగం సగం తిని వదిలేశారు. నాకు మా హస్బెండ్కి అయితే ఈ ఉప్మా చాలా బాగా నచ్చింది. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు ఉప్మా సరిగ్గా తినలేదు కదండి, వాళ్ళకి పాలు రస్కులు ఇచ్చాను. మేముండే ఏరియాలో గోధుమలు బాగా పండిస్తారని చెప్పాను కదండి. ఇక్కడ గోధుమ పిండితో తయారు చేసిన రస్కులు, బన్ను, బ్రెడ్ ఇవన్నీ కూడా చాలా బాగా దొరుకుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మార్నింగ్ టైంలో ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ చేయకపోయినా ఇంట్లో రస్కులు ఉంటే సరిపోతాయండి మా పిల్లలకి. అలాగే బ్రౌన్ బ్రెడ్ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఈరోజు మా హస్బెండ్కి హాలిడే, ఇంట్లోనే ఉన్నారు. యూపీలో మండే రోజున ఎలక్షన్స్ జరిగాయండి, ఇంకా అందుకని ఆ రోజు హాలిడే. వాళ్ళ డాడీ ఇంట్లో ఉంటే సాహితీ సాత్విక్కి చాలా హ్యాపీ, ఎందుకంటే ఈ విధంగా వాళ్ళ డాడీ వాళ్ళతో ఆడుకుంటారు. అలాగే ఫోన్ కూడా ఇస్తారు. నేనైతే అసలు ఫోన్ ఇవ్వనండి వాళ్ళకి, నా ఫోన్ అస్సలు ముట్టుకొనివ్వను. ఇంక వాళ్ళ డాడీ ఇంట్లో ఉంటే ఫోన్ చూడొచ్చు అనే హ్యాపీనెస్ కూడా. ఇక్కడ ముగ్గురు షటిల్ ఆడుకుంటున్నారండి. బయట చాలా ఎండగా ఉంది కదా, అందుకని ఇంట్లోనే ఆటలు మొదలు పెట్టేశారు. మార్నింగ్ నుంచి ఏదో ఒక ఆటలు గేమ్స్ ఆడుకుంటూనే ఉన్నారు. యూపీలో మేముండే హౌస్ రూమ్స్ కూడా కొంచెం పెద్దగానే ఉంటాయండి, ఈ విధంగా ఆటలు అవి ఆడుకోవడానికి. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు వాళ్ళ డాడీతో బాగా టైం స్పెండ్ చేశారు. ఇంకా ఈరోజు లంచ్లోకి చాలా సింపుల్గా పప్పు ఆనపకాయ కూర చేశాను. అలాగే సండే రోజున చేసిన మటన్ శనగపప్పు కర్రీ కూడా కొంచెం ఉంది, అలాగే రసం కూడా ఉంది. ఇంకా నలుగురం కూర్చుని భోజనాలు చేస్తున్నాం. మా హస్బెండ్ ఈరోజు నాన్ వెజ్ తినరు, ఆయన అయితే టమాటో పచ్చడి వేసుకుని పప్పు వేసుకుని తిన్నారు. భోజనాలు అయిపోయిన తర్వాత సాహితీ, సాత్విక్ వాళ్ళ డాడీ ముగ్గురు వెళ్ళి పడుకున్నారు. నాకు మధ్యాహ్నం టైంలో పడుకునే అలవాటు లేదండి. ఒకవేళ పిల్లల్ని పడుకోబెడుతున్నప్పుడు పడుకున్నా కూడా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో లేచి బయటకు వచ్చేస్తాను. మధ్యాహ్నం టైంలో నాకు ఎక్కువ పడుకుంటే తల పట్టేసినట్టు, హెడేక్ వచ్చినట్టు అలా ఉంటుందన్నమాట. అందుకని మధ్యాహ్నం టైంలో అస్సలు పడుకోను. వాళ్ళ ముగ్గురు పడుకున్న తర్వాత ఇంట్లో కొన్ని పనులు ఉంటే అవన్నీ కూడా చేసేసుకొని వాళ్ళు నిద్ర లేచే టైంకి ఏదైనా ఒక స్పెషల్ స్నాక్ చేసి పెడదాము అని కిచెన్లోకి అయితే వచ్చానండి. ఈరోజు నేను మీకు మనకి బయట మనం తింటాం కదండి ఆనియన్ సమోసా, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. బయట దొరికే ఆనియన్ సమోసాని చాలా సింపుల్గా ఇంట్లోనే అదే టేస్ట్ వచ్చేలాగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ సమోసాలు తయారు చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఒక కప్పు మైదా పిండి తీసుకున్నానండి. అందులో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ కూడా వేసి ఒక్కసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ చపాతి పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో గట్టిగా అదే విధంగా మనం కలుపుకోవాలి. ఇక్కడ మీరు ఈ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా యూస్ చేసుకోవచ్చండి. అయితే గోధుమ పిండితో తయారు చేసుకుంటే సమోసాలు కొంచెం మెత్తగా ఉన్నట్టు ఉంటాయి. మనకి బయట మనం తినే ఆ క్రిస్పీ సమోసాలు కావాలి అనుకుంటే గనక, అదే టేస్ట్ రావాలి అనుకుంటే గనక మైదా పిండితోనే సమోసాలు చేసుకోండి. మనం రెగ్యులర్గా ఏమీ మైదా పిండి తినం కదండి, ఎప్పుడైనా ఒక్కసారి తింటాం కాబట్టి పర్వాలేదు, మీరు ట్రై చేయొచ్చు. మైదా పిండి మిక్స్ చేసుకున్న తర్వాత వాటిని ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని ఈ విధంగా రోటీస్ లాగా ఒత్తుకోవాలి. పిండి మనం మిక్స్ చేసుకున్న తర్వాత కొంతసేపు పక్కన పెట్టవలసిన అవసరం ఏమీ లేదండి, వెంటనే మనం సమోసాలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక 6 రోటీలు వచ్చేలాగా ఈ విధంగా చేసుకున్నానండి. మీరు కావాలంటే ఇంకా చిన్నగా కూడా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం పెద్ద పెద్ద రోటీస్ లాగే ఒత్తేసాను. 6 రోటీస్ వచ్చాయి కదండి. నేను ఇక్కడ 3 3 రోటీస్ని ఈ విధంగా తీసుకొని, అంటే ఒక రోటీ పైన మైదా పిండి వేసి దానిపైన ఇంకోటి పెట్టి దానిపైన ఇంకో రోటీ పెట్టి ఈ విధంగా 3 కలిపి ఒక రోటీలాగా మళ్ళీ ఒత్తుతున్నాను. మిగిలిన 3 మైదాపిండి రోటీస్ని కూడా ఇదే విధంగా 3 కలిపేసి ఒక రోటీలాగా ఒత్తుకోండి. రోటీకి రోటీకి మధ్యలో పిండి అప్లై చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇప్పుడు ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత దీన్ని దోశ పెనం పైన వేసి ఒక్కసారి ఆ పచ్చిదనం పోయే వరకు మనం కాల్చుకోవాలి. మరీ ఎక్కువగా రెడ్ కలర్ వచ్చే వరకు వద్దండి, జస్ట్ పచ్చిదనం పోయే వరకు పైన వైట్ వైట్ బబుల్స్ లాగా వస్తాయి, అప్పటి వరకు మనం కాల్చుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి కొంచెం చల్లారుతూ ఉన్నప్పుడు మనం 3 రోటీస్ కలిపి ఒక రోటీలాగా చేసాం కదండి. ఇప్పుడు ఏ రోటీని ఆ రోటీ ఈ విధంగా సెపరేట్ చేస్తే మనకి ఈ విధంగా మనం మధ్యలో పిండి అప్లై చేసాం కాబట్టి ఈ విధంగా సెపరేట్ అయిపోతాయి. ఇప్పుడు 3 రోటీస్ని ఈ విధంగా సెపరేట్ చేసుకోండి.
వీటిని మీరు దోశ పెనం పైన వేసి కాల్చుతున్నప్పుడు సిమ్లో పెట్టి కాల్చొద్దండి. హై ఫ్లేమ్లోనే పెట్టి అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచినా కూడా ఇవి షీట్స్ విరిగిపోతాయండి. నేను ఇప్పుడు ఏ విధంగా అయితే చూపించానో అదే విధంగా కొంచెం పైన బబుల్స్ వచ్చే వరకు కాల్చుకుంటే మనకి చాలా సింపుల్గా ఈ విధంగా వేటికవి సెపరేట్ అయిపోతాయి. మీరు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు, కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు ఉంచితే గనక విడిపోతాయండి. సో అది కొంచెం కేర్ఫుల్గా కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం సెపరేట్ చేసుకున్న ఈ రోటీస్ని ఈ విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టుకుని స్క్వేర్ షేప్ వచ్చేలాగా ఈ విధంగా కార్నర్స్ కట్ చేసేసుకోవాలండి. వీటిని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 3 నుంచి 4 నెలల పాటు ఈ షీట్స్ మనకి నిల్వ ఉంటాయండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా ఈ షీట్స్ని తీసుకుని సమోసాలు కానీ లేదంటే వెజ్ రోల్స్ కానీ ఎగ్ రోల్స్ కానీ మనం ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ సమోసా షీట్స్ మనకి బయట మార్కెట్లో కూడా అవైలబుల్ ఉంటాయండి. వాటిని కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో చాలా సింపుల్గా ఈ విధంగా మనం సమోసా షీట్స్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కార్నర్స్ మనం కట్ చేసాం కదండి, వీటిని వేస్ట్ చేయని అవసరం లేదు. ఈ విధంగా చిప్స్ లాగా కట్ చేసేసి మనం సమోసాలు ఫ్రై చేసుకుంటున్నప్పుడే వీటిని కూడా ఫ్రై చేసేసుకుంటే పిల్లలు తినడానికి చిప్స్ లాగా చాలా బాగుంటాయి. నేను ఇక్కడ ఆనియన్ సమోసా అలాగే లోపల స్టఫింగ్ కోసం పొటాటో కూడా ఉడికించి పెట్టుకున్నానండి. ఫస్ట్ ఆనియన్ సమోసా కోసం ఆనియన్స్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో కొంచెం ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇదే విధంగా మీ దగ్గర స్వీట్ కార్న్ ఉంటే కనుక స్వీట్ కార్న్ కూడా ఇందులో మీరు మిక్స్ చేసుకోవచ్చండి. అలాగే మష్రూమ్స్ ఉంటే కనుక మష్రూమ్ సమోసా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో మీరు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చండి. అయితే నేను పిల్లలు తింటారు అని పచ్చిమిర్చి అయితే యాడ్ చేయలేదు. అలాగే నేను ఇక్కడ ఒక 2 బంగాళదుంపల్ని కూడా ఉడికించి పెట్టుకున్నానండి. వాటిని చేతులతో మెదిపేసి అందులో కూడా కొంచెం ఉప్పు, కారం, గరం మసాలా యాడ్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న గిన్నెలోకి మైదాపిండి తీసుకుని అందులో కొంచెం వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకోండి. దాన్ని మనం బైండింగ్ కోసం యూస్ చేసుకుంటాము. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న సమోసా షీట్ని తీసుకుని ఈ విధంగా కోన్ షేప్ వచ్చేలాగా చుట్టుకుని ఇందులో మనం ముందుగా తయారు చేసుకున్న ఆనియన్ స్టఫ్ పెట్టుకుని బైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉత్తరప్రదేశ్లో సమోసాలు బాగా దొరుకుతాయండి. వీళ్ళు ఎక్కువగా తినే స్నాక్ కూడా అదే. కానీ ఇక్కడ దొరికే సమోసాలు నాకు అస్సలు నచ్చవు. లోపల ఎక్కువ ఆలు స్టఫ్ పెట్టేసి దలసరిగా చేసేస్తారండి. ఒక్క సమోసా తినేసరికి మనకి వెగుటు వచ్చేస్తుంది అనమాట. ఇంకా తినాలనిపించదు, కడుపు నిండిపోతుంది. కానీ మన సైడ్ ఈ విధంగా సమోసాలు పల్చగా ఉంటాయి, ఆనియన్ స్టఫ్ పెడతారు కదండి, ఇవి మనం 4-5 ఈజీగా తినేస్తాము. కానీ ఇక్కడ దొరికే సమోసాలు ఒకటి తినేసరికి చాలా కడుపు నిండిపోతుందన్నమాట.
ఆనియన్స్ కావాలంటే ఆనియన్స్, లేదంటే పొటాటో కావాలంటే పొటాటో ఈ విధంగా స్టఫ్ చేసుకుని సమోసాలని రెడీ చేసుకున్న తర్వాత వీటిని ఆయిల్లో వేసి ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుతూ మెల్లగా డీప్ ఫ్రై చేసుకోండి. సమోసాలు చేయడం పెద్ద ప్రాసెస్ ఏమో, చాలా కష్టమేమో అనుకుంటాం, కానీ ముందుగా మనం ఈ సమోసా షీట్ని ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే కనుక సమోసాలు చేయడం చాలా ఈజీ అండి. ఒక 15 మినిట్స్లోనే మనకి సమోసాలు రెడీ అయిపోతాయి. ఈ సమోసా షీట్స్ని తయారు చేసుకోవడమే కొంచెం పని, మిగిలిందంతా కూడా చాలా ఈజీ. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకుంటే క్రిస్పీ సమోసాలు రెడీ అయిపోతాయండి. మనకి బయట దొరికే సమోసాలు అంటే రోడ్డు పక్కన, రైల్వే స్టేషన్లో, ట్రైన్లో వచ్చే సమోసాలు చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి కదండి. వాటికి మించిన టేస్ట్తో ఉంటాయన్నమాట. ఇప్పటి వరకు మీరు సమోసాలని ట్రై చేసి ఉండకపోతే గనక తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో తిరిగి మళ్ళీ నాకు కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. సమోసాలన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో మనం కార్నర్స్ కట్ చేసుకున్నాం కదండి ఫస్ట్లో, వాటిని ఈ విధంగా చిప్స్ లాగా కట్ చేసేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కొంచెం ఉప్పు కారం చల్లుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక వారం రోజుల పాటు ఇవి నిల్వ ఉంటాయండి. పిల్లలు తినడానికి చాలా బాగుంటాయి. అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలను కూడా ఫ్రై చేసి పైన సాల్ట్ చల్లుకుంటే సమోసాలతో పాటుగా తినడానికి చాలా బాగుంటాయి. ఇంకా మా హస్బెండ్ ఆఫ్టర్నూన్ టీ వద్దు, ఏదైనా చల్లగా జ్యూస్ ప్రిపేర్ చేయన్నారు. ఇంకా సండే మార్కెట్ నుంచి వాటర్ మెలన్ తీసుకొచ్చాము. ఇంకా వాటర్ మెలన్ కట్ చేసి అందులో కొంచెం హనీ, సబ్జా సీడ్స్ కూడా వేసి ఈ విధంగా జ్యూస్ ప్రిపేర్ చేశాను. సాహితీ సాత్విక్ ఇద్దరికీ కూడా ఈ వాటర్ మెలన్ జ్యూస్ అంటే చాలా ఇష్టం. ఇంకా అందరికీ కలిపి ఈ విధంగా వాటర్ మెలన్ జ్యూస్ ప్రిపేర్ చేసేసాను. కిచెన్ పక్కన మాకు బాల్కనీ లాగా ఉంటుందండి. ఇంకా అక్కడ చల్లగా గాలి వేస్తుంది. అక్కడే చాప వేసుకుని కూర్చుని ఈ సమోసాలు తింటూ జ్యూస్ తాగుతూ మా ఈవినింగ్ని ఈ విధంగా గడిపేశాము. సమోసాలు అయితే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇక్కడ సమోసాలు మాకు నచ్చవని చెప్పాను కదా, కానీ మా ఇంట్లో అందరికీ అంటే సాహితీకి, సాత్విక్కి, మా హస్బెండ్కి, నాకు కూడా మన సైడ్ దొరికే ఆ క్రిస్పీ ఆనియన్ సమోసా అంటే చాలా చాలా ఇష్టం అండి. ఎప్పుడైనా తినాలి అనిపిస్తే ఈ విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ బయట దొరికే స్నాక్స్లో ఏమైనా మాకు తినాలి అనిపిస్తే కనుక ఎక్కువగా పానీపూరి అలాగే పావు బాజీ తెచ్చుకుంటామండి. ఇక్కడ పావు బాజీ చాలా బాగుంటుంది, చాలా బాగా ప్రిపేర్ చేస్తారు. ఇంకా స్నాక్స్ తినేసిన తర్వాత సాహితీ సాత్విక్ ఇద్దరు కింద ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. అక్కడ సాత్విక్ చూసారు కదండి, మా ఇంటి పక్కన ఒక ఆయన ఉంటారనమాట. ఆయనతో ప్రతిరోజు ఈ విధంగా షటిల్ ఆడుతూ ఉంటాడు.
సాత్విక్ అందరితో చాలా బాగా కలిసిపోతాడండి. కాలనీలో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా సాత్విక్కి ఫ్రెండ్సే. సాత్విక్ ఒక్కరోజు కిందకు వెళ్ళకపోయినా సరే సాత్విక్ రాలేదేంటమ్మా ఈరోజు అని వచ్చి అడుగుతారు. అంతలా అందరితో కలిసిపోయాడండి ఇక్కడ. కానీ మా సాహితం అలా కాదు, సాత్విక్కి ఫుల్ ఆపోజిట్ అనమాట. ఇంక ఇక్కడ సాహితీ వాళ్ళ డాడీ ఇద్దరు ఆడుకుంటున్నారు. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.